ఊహించని ఘోర పరాజయం అన్ని కష్టాలకు నష్టాలకు కారణమవుతోంది. అధికారం దూరమైంది. అనుకున్న వాళ్ళు దగ్గరకు రావడం లేదు. అయినా పార్టీని నిలబెట్టాలి. రాబోయే రోజుల్లో పోరాడేందుకు ఉన్న సైన్యాన్ని కాపాడుకుంటూ కొత్త సైన్యాన్ని సమీకరించుకోవాలి. నాయకులను చెదిరిపోకుండా చూసుకోవాలి. ఇది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో వైసీపీ పరిస్థితి. ప్రస్తుత పరిస్థితుల్లో అధికార పార్టీకి ఎదురు నిలిచే నాయకుడే లేడు. ఈ క్రమంలో సొంత జిల్లాలో పార్టీ భారాన్ని మేనమామ భుజాల మీద పెట్టారు jagan. ఇది వ్యూహాత్మకమా లేక విధిలేని పరిస్థితుల్లో తీసుకున్న నిర్ణయమా?
2 నెలల క్రితం వరకు ఎదురులేకుండా ఎగిరిన వైసీపీ జెండా, ఆ జెండా పట్టుకుని నడిచిన నాయకులు ఇప్పుడక్కడ చడీచప్పుడు లేకుండా తప్పించుకు తిరుగుతున్నారట. టీడీపీ నాయకులు అధికారం ఊపుతో జోరు మీదున్నారు. ఈ క్రమంలో భవిష్యత్తులో వైసీపీ క్యాడర్ని జిల్లాలో కాపాడుకోవాలి. అందుకు జిల్లాల నాయకత్వం బలంగా, నమ్మకంగా ఉండాలి. అధికార పార్టీ ఏ అణచివేతకు దిగినా అస్త్ర సన్యాసం చేయకుండా నిలబడే నాయకుడు అందుబాటులో ఉండాలి. అందుకు కొత్తవారు అంతంత మాత్రం నమ్మకస్తులు, అవకాశవాద నాయకులతో పని జరగదు. అలా కాకుండా ఉండాలంటే రక్త సంబంధీకులే కావాలి అని భావించినట్టున్నారు వైసీపీ అధినేత jagan. ఏం ఆలోచించారో తెలియదు కానీ అనుకున్నదే తడవుగా తన మేనమామకు kadapa జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు అదే అంశం kadapa జిల్లాలో తీవ్ర చర్చాంశంగా మారింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా బాధ్యతలు తీసుకుని అధికార పార్టీకి ఎదురీదే పరిస్థితి కనిపించటం లేదు. ఒకవేళ ఎవరికైనా బలవంతంగా పార్టీ బాధ్యతలు కట్టబెట్టినా సమర్థవంతంగా, ప్రణాళికాబద్ధంగా, నమ్మకంగా నడిపించే పరిస్థితి మాత్రం లేదన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకోవటానికి ఎవరూ సాహసించటం లేదని తెలుస్తోంది. అందుకే ఎలాంటి పరిణామాలు ఎటువైపు దారితీస్తాయో తెలియని డోలాయమాన పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి తన మేనమామ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిని జిల్లా అధ్యక్షునిగా నియమిస్తూ ప్రకటన చేశారు. అయితే రవీంద్రనాథ్ రెడ్డి కూడా కొంత ఇష్టంగా కొంత అయిష్టంగానే బాధ్యతలు స్వీకరించారనే వాదనలు ఉన్నాయి. అధ్యక్ష బాధ్యతలు తీసుకోవాలని కొంతమందిని అడిగినా వారు పెద్దగా స్పందించలేదని తెలుస్తోంది. ఎందుకంటే వైసీపీ హయాంలో వివిధ మార్గాల్లో సంపాదించుకున్న ఆస్తులు, డబ్బు ఖర్చయిపోతాయని కొందరు, టీడీపీ నేతలకు టార్గెట్ అయ్యి రెడ్ బుక్లో పేర్లు నమోదై కేసుల్లో ఇరుక్కోవటం ఎందుకని మరికొందరు, కొంతకాలం తెరచాటుగా ఉందామని ఇంకొందరు ఆలోచిస్తున్నారట. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల్లో బలం ఉన్న వైసీపీ సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను రక్షించుకోవటానికి, వారి ద్వారా పార్టీని బలోపేతం చేసుకోవటానికి jagan వ్యూహాత్మకంగా మేనమామకు అధ్యక్ష పదవి ఇచ్చినట్టు తెలుస్తోంది.
ఇప్పటికే అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నష్టపోయామనే అభిప్రాయంతో కూడా వైసీపీ చీఫ్ ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. దీంతోపాటు విచ్ఛిన్నమైన తన కుటుంబ సభ్యులను ఏకతాటిపై నడిపించేందుకు ఒక అనుసంధానకర్త కూడా కావాలని, అది కుటుంబ సభ్యుడు, రక్త సంబంధీకుడైతేనే జిల్లా పార్టీ అధ్యక్షుడికి బాగుంటుందనే ఆలోచనతో రవీంద్రనాథ్ రెడ్డిని ఎంపిక చేశారన్న చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ బ్రాండ్ని మోసేందుకు వైఎస్ఆర్ ఫ్యామిలీ రక్త సంబంధీకులు ఉండటమే బెటర్ అని, అందుకు మేనమామ సరైనోడు అని jagan భావించినట్టు తెలుస్తోంది. రాబోయే రోజుల్లో పార్టీని నడిపించడానికి ఖర్చు పెట్టగలిగి కొన్ని దశాబ్దాలుగా వైఎస్ఆర్ అభిమానులతో సంబంధాలు ఉండి వారిని పక్కకు పోకుండా చూసుకోగలిగిన నాయకత్వం అవసరంగా భావించి మేనమామను ఎంపిక చేసినట్లు చెప్తున్నారు. అనర్గళంగా ధైర్యంగా మాట్లాడే ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్ల ప్రసాద్ రెడ్డి పేరు పరిగణనలోకి వచ్చినా ఆయనకున్న కొన్ని సమస్యలు, అనారోగ్య కారణాలతో ఆయన అనాసక్తి ప్రదర్శించినట్టు తెలుస్తోంది. బీసీ నాయకుడిగా ఉన్న సురేష్ బాబును కొనసాగించాలనుకున్న ఆయన కూడా అనాసక్తి చూపిస్తున్నారట. మైనారిటీ నాయకుడైన మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా పేరు ప్రతిపాదనకు వచ్చినా ఆయన కొంతకాలం గడువు కావాలని కోరినట్టు తెలుస్తోంది. ఇలా కొంతమంది వేర్వేరు కారణాలతో దూరంగా ఉండగా మరికొంతమంది భూములు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఇతర వ్యాపకాలు తెరమీదికొచ్చి ఇబ్బంది పడాల్సి వస్తుందేమోనన్న కారణంతో దూరంగా ఉంటున్నారు. మరోవైపు ఎవరూ ఊహించని విధంగా ఉమ్మడి kadapa జిల్లాలో 7 సీట్లలో టీడీపీ, జనసేన అభ్యర్థులు గెలవడంతో రాబోయే రోజుల్లో పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. అప్పటి వరకు పార్టీని పటిష్టంగా నడపడానికి డబ్బు ఖర్చు చేయడంతో పాటు అన్ని నియోజకవర్గాల్లోని నాయకులను, శ్రేణులను సమన్వయంతో నడిపించడానికి రవీంద్రనాథ్ రెడ్డిని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. రాబోయే 5 ఏళ్లలో పార్టీని పటిష్టం చేసుకుంటూ అధికార పార్టీని ఎదుర్కొంటూ ముందుకు సాగటం ముళ్ల కంచెలపై నడవటమేననే అభిప్రాయం రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో పార్టీని ముందుకు ఎలా తీసుకువెళ్తారు, వచ్చే ఎన్నికల్లో ఎలా పోరాడి విజయం సాధిస్తారు అనేది కాలం నిర్ణయించాల్సిందే మరి.